జనసేన పార్టీ కార్యకర్తలు, మెగా కంపౌండ్ అభిమానులు మరొకసారి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మీద, తెలుగుదేశం పార్టీ మీద నెట్టింట సోషల్ మీడియా వేదికగా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈసారి కారణం సిఆర్డిఏ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమం. ఎందుకో మరి ఉప ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమంలో పాల్గొనలేదు. మరి కరెక్ట్గా ఇన్విటేషన్ లేదా, లేకపోతే ఆయన అందుబాటులో రీజన్ తెలియదు, ఆయన పాల్గొనలేదు. And at the same time అంటే అమరావతిలో మొదటి పరిపాలనా భవనం సిఆర్డిఏ, సో ఆ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి గారు లేరు. అండ్ ఆ శిలాఫలక అది ఏదైతే ఉంటుందో ప్రారంభోత్సవానికి వేసినటువంటి ఆ బోర్డు, అందులో ఎక్కడే కూడా ఉప ముఖ్యమంత్రి గారి పేరు లేదు. మామూలుగా ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాలి అని ఇదే ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారి పేరుంది, తర్వాత నారాయణ గారి పేరు, పెమ్మసాని చంద్రశేఖర్ సెంట్రల్ మినిస్టర్ గారి పేరు, నారా లోకేష్ గారి పేరు, మిగిలిన పేర్లు ఉన్నాయి మిగిలిన మినిస్టర్లు. కానీ ఎక్కడ ఉప ముఖ్యమంత్రి గారి పేరు ఇందులో లేదు. ఇది మళ్ళీ జనసేన పార్టీ వాళ్లకు బాగా కోపం కావడానికి కారణమైంది. కొన్ని మెగా కంపౌండ్కి, జనసేన పార్టీకి వాటి కోసమే నడిపే కొన్ని ఏమంటారు ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి కూడా, సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మీద తీవ్ర పదజాలంతో వాళ్ళు విరుచుకుపడుతూ ఉన్నారు, తీవ్రంగా విరుచుకుపడుతూ ఉన్నారు. కొందరు కొందరు రాసుకుంటూనే వచ్చారు. అంటే కొన్ని కొన్ని పాయింట్లు ఎట్లా వాడారో చూడండి. నమ్మక ద్రోహానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన చంద్రబాబు టీడీపీలను నేటి బీజేపీ అధినాయకత్వం ఈసడించుకుంటున్న తనపై బీజేపీ పెద్దలకున్న ప్రేమాభిమానాలతో వారిని పొత్తుకు ఒప్పించి రాష్ట్రంలో జగన్ పాలన అంతమే లక్ష్యంగా నడుం బిగించి ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటవడానికి ముఖ్య కారులు జనసేన అధ్యక్షుడే. ఎవరో యువగళం చేసినో ఇంకెవరో రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేస్తున్న సింపతితో గెలిచామని డప్పు కొట్టుకున్నా ఇది నిజం కాదని వాళ్లకు తెలుసు. ఈరోజు ప్రారంభం చేసిన సిఆర్డీఏ, ఏడీసీఎల్ మున్సిపల్ భవనాల ప్రారంభోత్సవం అనే కీలక కార్యక్రమంలో జనసేనాని ఊసే లేకుండా చేయాలని తలపోసిన వారెవరు రాసి పెట్టుకోండి, టీడీపీ అరాచకాలకు వారి ఒంటెద్దు పోకడలకు అంతం పలికే ఘట్టానికి ఇదే ప్రారంభం. చాలా తీవ్రంగా వీళ్ళు కొందరు కాదు, చాలామంది మెగా కంపౌండ్ ప్లస్ జనసేన ఈ ఫ్యాన్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళు మొత్తం మీద తీవ్ర ఆగ్రహాన్ని అయితే వెలిబుచ్చుతూ ఉన్నారు. మరోసారి జనసేన టీడీపీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఒకరిని మరొకరు తిట్టుకోవడానికైతే ఇది కారణమైంది. మరి ఎందుకు ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదు, లేకుంటే ఎందుకు ఆయన పేరు లేదు అంటే తెలియదు.